The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో మంచినీటి సరస్సుగా పేరు పొందినటువంటి kolleru ఇప్పుడు పూర్తి కలుషితమయంగా కనిపిస్తుంది. గతమెంతో ఘనకీర్తి కల సరస్సుగా మారిపోయింది. వర్తమానంలో kolleru పూర్తి కాలుష్య కాసారమే అన్నట్టుగా కనిపిస్తుంది. ఒకనాడు విదేశీ పక్షులు తండోపతండాలుగా వచ్చినటువంటి kolleru సరస్సులో ఇప్పుడు కాలక్రమేణా అలాంటి విదేశీ పక్షులకు ఆదరణ కరువు అవుతోంది అనేటువంటి అభిప్రాయం వినిపిస్తోంది. గడిచిన 4-5 దశాబ్దాలుగా పెరుగుతున్నటువంటి రొయ్యలు, చేపల చెరువుల మూలంగా వాడుతున్నటువంటి అనేక కాలుష్య వినియోగ వస్తువుల మూలంగా ఇప్పుడు kolleru సరస్సు రాను రాను తన పూర్వ వైభవాన్ని కోల్పోతోంది. అదే సమయంలో అనేక ఏర్లకి, ముఖ్యంగా తమ్ములేరు, రామలేరు, అదేవిధంగా బుడమేరు, ఇలాంటి అనేక ఏర్లకి మూలస్థానంగా, చివరి ప్రస్థానంగా కనిపించినటువంటి kolleru ఇప్పుడు ఆ ఏర్ల నుంచి వచ్చినటువంటి నీటిని కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అవుట్ఫాల్ స్లూయిజ్ల దుస్థితి, దాంతోపాటుగా కాలువల పూడిక అన్నీ కలిసి kolleru వైభవాన్ని పూర్తిగా కోల్పోయేదానికి కారణమవుతున్నాయి. ఒకవైపు అక్రమంగా తవ్వేసినటువంటి రొయ్యల చెరువుల మూలంగా అనేక రకాల వేల ఎకరాల భూమి ఆక్రమణకు గురవుతుంది. ఈ kolleruని పూర్తిగా ప్రక్షాళన చేస్తాం అంటూ 2 దశాబ్దాల క్రితం వైఎస్ఆర్ జమానాలో ఆపరేషన్ kolleru మొదలైంది. కానీ అది పూర్తిగా ఫలితాన్నిచ్చిన దాఖలాలు లేవు. అరకొరగా సాగించి కొద్దిమంది రొయ్య చెరువుల వ్యాపారులకు ప్రయోజనాలు కల్పించేలా వదిలేశారు అనేటువంటి అభిప్రాయానికి కారణమైంది. ఆ తర్వాత కూడా వరుసగా ప్రభుత్వాలు మారుతున్నా, ప్రతి ఒక్కరూ kolleru గురించి మాట్లాడుతున్నా, kolleru కాంటూరు కుదింపు విషయంపై పలు ప్రకటనలు చేస్తున్నా అవన్నీ ఆచరణలోకి వచ్చినటువంటి దాఖలాలు అయితే కనిపించట్లేదు. kolleruని మూడవ కాంటూరు కుదిస్తాం అంటూ 2014 ఎన్నికల నాడు ఇప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా ప్రకటించారు. భీమవరం ఎన్నికల సభలో ఆయనే స్వయంగా kolleruని పరిరక్షిస్తాం, కాంటూర్ని కుదిస్తాం, అక్కడ ఉన్నటువంటి మత్స్యకారుల ఉపాధిని పరిరక్షిస్తాం అంటూ చెప్పుకొచ్చారు. కానీ నరేంద్ర మోదీ మాటలు కూడా ఆచరణ రూపం దాల్చిన దాఖలాలు లేవు. kolleru కాంటూరు కుదింపు ఎప్పటికీ పెండింగ్లోనే ఉంది. దీంతో kolleru వాసులు తీవ్రంగా కలత చెందుతున్నారు. kolleruలో ఎక్కడెక్కడో వచ్చినటువంటి భూస్వాములు ఆక్రమణ చేసి వందల వేల ఎకరాల్లో రొయ్యల చెరువులుగా సాగు చేసుకుంటే అడ్డుకోలేనటువంటి ప్రభుత్వం స్థానిక మత్స్యకారులకు మాత్రం అనేక రకాల ఆటంకాలు కల్పిస్తున్నటువంటి తీరు మీద చాలా చాలా నిర్లక్ష్యం కనిపిస్తుంది. అనేక రకాల ఉద్యమాలు కూడా నడిచినాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి స్పందన రాకపోవడంతో ఎప్పటికైనా ముఖ్యంగా అవుట్ఫాల్ స్లూయిజ్ల బలోపేతం వైపు దృష్టి పెట్టాలి అనేటువంటి అభిప్రాయం వినిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో దాదాపు 150 కోట్ల రూపాయల వ్యయంతో కొల్లేరుని ప్రక్షాళన చేస్తాం అంటూ అప్పుడు ప్రభుత్వం ప్రకటించింది. కానీ ప్రకటనకే పరిమితమైంది. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అటు కైకలూరు, ఇటు ఉంగుటూరు, మధ్యలో దెందులూరు, ఉండి సంబంధించినటువంటి 5-6 నియోజకవర్గాల కేంద్ర స్థానంగా ఉన్నటువంటి కొల్లేరు విషయంలో ఖచ్చితంగా సమగ్రమైనటువంటి చర్యలు ఉంటాయి అని ప్రకటించారు. ఇది కూడా ప్రకటనలకే పరిమితమవుతుందా అనేటువంటి ఆందోళన ఇప్పుడు కొల్లేరు వాసుల్లో మొదలైంది. కొల్లేరుని తిరిగి పూర్వవైభవం దిశగా మళ్లించాలనేటువంటి డిమాండు వినిపిస్తోంది. ప్రభుత్వం స్పందించాలని వాళ్ళంతా కోరుతున్నారు. మరి ప్రభుత్వం నిధులు కేటాయిస్తుందా, దాన్ని పునరుత్తేజం వైపు మళ్లిస్తుందా, కొల్లేరుని పూర్వవైభవం తీసుకొస్తుందా అనేటువంటి ప్రశ్న అయితే వినిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల విజయవాడలో బుడమేరు వరదలు ముంచెత్తినప్పుడు ఆ వరద నీరు నేరుగా పారడానికి ఆస్కారం లేనటువంటి పరిస్థితిని కొల్లేరు కల్పించింది. కొల్లేరులో లైన్ క్లియర్గా ఉంటే బుడమేరు వరద వేగంగా కిందకి వెళ్ళిపోయేదానికి, సముద్రంలో కలిసేదానికి అవకాశం ఉండేది. కానీ కొల్లేరులో పూడిక, అవుట్ఫాల్ స్లూయిజ్ల వైఫల్యం, ఇలాంటి అనేక అనేక కారణాలతో బుడమేరు వరద రోజుల తరబడి విజయవాడ నగరాన్ని ముంచెత్తడానికి కారణమైంది. ఆ దిగువన కూడా వారాల పాటు కొనసాగడానికి ప్రధానమైనటువంటి సమస్య అయింది. ఎప్పటికైనా ఆ కొల్లేరు ప్రక్షాళన ద్వారా ఏలేరుకు తమ్మిలేరు, విజయవాడకి బుడమేరు వంటి అనేక ఏర్ల నుంచి వరద భయం నుంచి కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అలాంటి చర్యలు తీసుకుంటారా, కొల్లేరుని మళ్ళీ తిరిగి ప్రక్షాళన దిశగా అడుగులేస్తారా అన్నది ముఖ్యమైనటువంటి అంశం.